రేపు శనివారం అలానే కాకుండా మనకేంటంటేనండి అమావాస్య ముందు వస్తుంది కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి పెట్టండి. ఇలా పెడితే గంటలోనే మీరు కోటీశ్వరులు అవుతారు. మీ సమస్యలన్నీ కూడా పోయి మీకు అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి మర్చిపోకుండా పెట్టేసుకోండి. తులసి మొక్క పవిత్రమైన మొక్క. తులసి మొక్క ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా భావించుకుని మనం ఏంటంటేనండి తులసమ్మని పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి శనివారం పూట ముఖ్యంగా ఈ విధంగా ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. వాళ్ళ యొక్క అనుగ్రహంతో సకల శుభాలు కూడా చేకూరుతాయని చెప్పొచ్చు. ఎంతటి బిచ్చగాడైనా సరేనండి కుబేరులాగా మారటానికి ఈ పరిహారం అయితే బెస్ట్గా పనిచేస్తుంది. ముఖ్యంగా మీరేంటంటే కనుక శనివారం తిథి రోజున చేసుకుంటే చాలా మంచిదని చెప్పొచ్చు. అసలు ఏం చెయ్యాలి, ఎలా పరిహారం చేసుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనము శనివారం రోజు అంటే రేపు మనకు త్రయోదశి తిథి కూడా ఉంది, అలానే కాకుండా శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు. ఈ రోజున ఆంజనేయ స్వామిని పూజించడం, వెంకటేశ్వర స్వామిని పూజించడం, శనికి అంటే తైలాభిషేకం చేయటం, అలానే కాకుండా శనికి దీపం పెట్టుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల శని బాధలు పోతాయి, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచి అంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా ఏంటంటే కనుక రండి కొన్ని నల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి కలుపుకొని చెయ్యండి. ఒకవేళ నల్ల నువ్వులు లేదంటే కనుక చిటికెడు పసుపు, చిటికెడు ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు, అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటాం, అదేంటంటే కనుక ఉప్పు రాళ్ళు రెండు మూడు వేసుకొని నీళ్ళల్లో స్నానం చేస్తే చాలా మంచిది. ఆ నీటి ద్వారా శని బాధలు తొలగిపోతాయి. శనివారం ఈ విధంగా ఖచ్చితంగా స్నానం చేయాలన్నమాట. అలా స్నానం చేస్తేనే శరీరం అనేది శుద్ధి అయిపోతుంది. శరీరంలో ఉండే మలినాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మనం తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి కూడా మనకు ప్రాయశ్చిత్తం అనేది కలుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టల్ని ధరించండి. ఉతికిన బట్టలు అంటే మనం ధరించిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక తులసి కోట దగ్గర కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో మీరు ఇష్టదైవాన్ని అంటే ఆంజనేయ స్వామి పటంగా అన్ని పటాలు కూడా క్లీన్ చేసుకుని ఇలా ఆవునేతితో దీపారాధన పెట్టుకోండి. లేదంటే నార్మల్గా దీపం పెట్టేసుకోండి, సరిపోతుంది. దీపం పెట్టిన తర్వాత మీరు వెంకటేశ్వర స్వామికి ఐదు తులసి దళాలు మీ దగ్గర ఉండే పుష్పాలన్నీ కూడా సమర్పించుకుని దీపారాధన చేసేసుకుని మీరు పిండి దీపం పెడితే చాలా మంచిది. కుదరదనుకుంటే నార్మల్గా కూడా దీపం పెట్టొచ్చు. ప్రతినిత్యం ఎలాగైతే దీపం పెడతామో అలా దీపం పెట్టేసిన తర్వాత చిన్న బెల్లం ముక్క కానీ ఏదైనా ఫలం మీ దగ్గర ఉంటే అది మీరేంటంటే కనుక వెంకటేశ్వర స్వామికి నివేదన చేయండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా చేసుకున్న తర్వాత తులసికోట దగ్గర కూడా అండి కొన్ని నియమాలు ఆచరించుకుంటూ పరిహారాలు చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఏంటంటే కనుక తులసి కోటకు కూడా నీటిని సమర్పించడం, నమస్కారం చేసుకోవటం, దీపం పెట్టడం, ప్రదక్షిణలు చేయటం, ఇదంతా కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ విధంగా చేసేసుకోండి.
ఇంకా తర్వాత మీరండి ఈరోజు shani trayodashi కదా, మర్చిపోయి కూడా అండి మీరేంటంటే కనుక నల్లటి వస్త్రాలు కావచ్చు, నలుపు రంగులో ఉండే పదార్థాలను కానీ కొని ఇంటికి మాత్రం తీసుకురాకండి. మీరే కోరి దరిద్రాన్ని తెచ్చుకున్న వారు అవుతారు. శనిని మీ వెంట మీరే మోసుకొచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఇలాంటి వాటిని నిషేధించండి. ఒకవేళ మీ జీవితంలో అండి శని బాధలు అధికంగా ఉన్నాయి, శనితో చాలా సఫర్ అవుతున్నాం అనుకుంటే మాత్రం ఈ పనిని మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఇది బ్రహ్మాండంగా మీ జీవితాన్ని మార్చేస్తుంది, అద్భుతాలను తెచ్చిపెడుతుంది. మీకు శని లేకుండా మీ జీవితంలో శని మీ నుంచి వెళ్ళిపోయేలాగా చేసుకోవటానికి ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక నువ్వులు మనందరికీ తెలిసిందే కదా, నల్ల నువ్వులు ఉంటాయి, నల్ల మినుములు కూడా ఉంటాయి. నల్ల మినుములు కానీ నల్ల నువ్వులు కానీ శనివారం పూట ఏంటంటే కనుక దానం చేస్తే చాలా మంచిది. శని మమ్మల్ని పట్టి పీడిస్తుంది, శని వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాం, శని వల్ల మేము బాధపడిపోతున్నామండి, శని ఎందుకు మమ్మల్ని ఇలా చేస్తుంది అని మనం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు బాధపడిపోతాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా గుర్తుపెట్టుకోండి, మీ స్తోమతకు తగ్గట్టు నల్ల నువ్వులు అంటే కొంచెం రేటు ఉంటాయి, నల్ల మినుములు అంటే కొంచెం అంటే తక్కువగానే దొరుకుతాయండి, తీసేసుకోండి. షాప్లలో ఉంటాయి కాబట్టి కిలో బావు కానీ కిలో కానీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎంతనైనా సరే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత వీటిని ఇంటికి తీసుకెళ్ళకూడదు. అలా తీసుకెళ్లకుండా ఏంటంటే బయట నుంచి మీరు ఏంటంటే వీటిని దానం చేయండి. వాటితో పాటు కొంచెం డబ్బుని కూడా కలిపి ఇచ్చేస్తే ఏమవుతుందంటే కనుక శని బాధలన్నీ కూడా పోయి అద్భుతాలు అయితే జరుగుతాయి. ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక తులసి మొక్కకండి, మనం చెప్పాం కదా తులసి మొక్క దగ్గర ఈ విధంగా పరిహారం చేసుకోండి. తులసి మొక్కకి ఏంటంటే కనుక ఈ రోజులో మర్చిపోకుండా ఇలా ఈ నీటిని సమర్పిస్తే చాలా మంచిదనమాట. చెంబడి నీటిని తీసుకుని అందులో రెండు చుక్కల పాలు, కొంచెమంట అంటే పచ్చకర్పూరం, చిటికెడంత పచ్చకర్పూరం, చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, కొన్ని పాలు, రెండు మూడు చుక్కల పాలు కలిపి ఆ నీళ్లను తులసికోటకు సమర్పిస్తే చాలా మంచిదనమాట. లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్యంతో పాటు మనకేంటంటే కనుక ధనవర్షాన్ని కూడా కురిపిస్తుంది, అద్భుతాలను సృష్టించి మన జీవితాన్ని మార్చేస్తుంది. ఇలా కనుక మనం శనివారం పూట తులసమ్మకు ఈ విధంగా సమర్పించటం వల్ల అయితే అద్భుత ప్రయోజనాలు ఉంటాయని పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక మన పూర్వీకులు ఈ విధంగా ఆచరించేవారు. ఆచరించడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేదని కూడా ఒక నమ్మకం అనేది ఉండేదన్నమాట. కాబట్టి మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత తులసికోట దగ్గరండి మనం ఇది పెట్టడం వల్ల, ఇది ఒక్కటి పెట్టుకోవడం వల్ల మన సుడి అనేది తిరిగిపోతుందన్నమాట. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే తులసికోట దగ్గర ఏంటంటే కనుక ఈ ఒక్క వస్తువుని పెట్టండి, మీ జీవితమే మారిపోతుందన్నమాట. మీరు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కోటీశ్వరులు అయిపోతారు, కుబేరులాగా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. తులసికోట అత్యంత పవిత్రమైన కోట. అలానే కాకుండా తులసమ్మ చాలా చాలా పవర్ఫుల్ కాబట్టి ఇందులో ఏంటంటే కనుక రాగి నాణ్యం ఉంటుంది కదండి. అందరి దగ్గరలో ఏంటంటే కనుక పూర్వకాలంలో రాగి నాణ్యాలు ఉండేవి. ఇప్పుడు కూడా కొంతమంది పర్సులలో మనం పెద్దవాడిని చూస్తే అందులో ఏంటంటే కనుక వాళ్ళ పర్సెస్లో రాగి నాణ్యం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. రాగి ఏంటంటే కనుక రాబడిని తెచ్చిపెడుతుంది, రాబడిని పెంచుతుంది, అద్భుతాలను సృష్టిస్తుంది, ధనాన్ని రప్పిస్తుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆగిపోయింది, సంపాదన ఆగిపోయింది, ధన ద్వారా అంటే ధన ద్వారాలు మూసుకుపోయాయి, డబ్బు రావటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక డబ్బు వచ్చేలాగా చేయటానికి కూడా రాగి నాణ్యం అనేది చక్కగా ఉపయోగపడుతుంది కదండి. కాబట్టి రాగి నాణ్యం దొరికితే తీసుకోండి. లేదండి మాకు రాగి నాణ్యం దొరకనే దొరకదు, మా దగ్గర లేదండి అనుకుంటే మాత్రం మనకు నార్మల్గా వెండి బంగారం అమ్ముతారు కదా, అలాంటి దుకాణాలలో దొరుకుతుంది. లేదు అక్కడ కూడా మాకు దొరకదంటే వదిలేసుకుని ఆ ప్లేస్లో ఏంటంటే కనుక మీరు ఐదు రూపాయల బిల్లును కూడా తీసుకోవచ్చు. ఐదు రూపాయల బిల్ల తీసుకుంటే పాతది తీసుకోండి, చిన్నది ఐదు రూపాయల బిల్ల పాతది తీసేసుకోండి. రాగి నాణ్యం దొరికితే మాత్రం రాగి నాణ్యమే తీసుకోండి. రాగి నాణ్యం ఏంటంటే కనుక రాబడిని పెంచుతుంది, బిచ్చగాళ్ళను కోటీశ్వరులను చేస్తారు అంటే చేసే విధంగా రాగి నాణ్యం అనేది పనిచేస్తుంది. అలానే కాకుండా రాగి నాణ్యం ఏంటంటే కనుక అద్భుతాలను సృష్టిస్తుంది అనమాట. అందుకే రాగి నాణ్యం తీసుకున్న ఐదు రూపాయల బిల్లని తీసుకున్న పాలతో ఖచ్చితంగా కడగాలి. పాలు లేకపోతే గంగాజలంతో కడగండి. ఇలా కడిగిన తర్వాత ఏంటంటే కనుక ఈ యొక్క నాణ్యం ఉంది కదా, దీన్ని తీసుకుని మీరు తులసి మొక్క మొదట్లో ఒక రాత్రంతా కూడా పెట్టాలి. అంటే ఉదయం పెట్టినా సాయంత్రం పెట్టినా ఎప్పుడు పెట్టుకున్నా సరేనండి, మీరు ఒక రాత్రంతా కూడా ఆ యొక్క తులసి మొక్క ఉంది కదా, ఆ మట్టిలో మీరు వదిలేయండి. ఇలా ఏంటంటే పాతి పెట్టండి. పాతి పెట్టేసి వదిలేసిన తర్వాత ఏంటంటే కనుక తెల్లారిన తర్వాత దాన్ని తీయండి. రాత్రంతా కూడా అక్కడ ఆ యొక్క ఐదు రూపాయల బిల్ల కావచ్చు, లేదంటే కనుక రాగి నాణ్యం కావచ్చు నిద్రిస్తుంది కాబట్టి మంచి ఫలితాలను అయితే మనకు చూడటానికి అవకాశం ఉంటుందండి. అద్భుతాలను చూస్తాము. ఆ తర్వాత తీసిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక మీరు కడగటాలు ఇలాంటివి చేస్తే దాని పవర్ దిగిపోతుంది. తులసి గద్దెలో ఉండే మట్టిని కూడా మనం పూజిస్తాం. తులసమ్మ కూడా పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి దీనివల్ల కూడా ఎంతో కొంత లాభం ఉంటుంది. రాగి నాణ్యం ఇంకా ఏంటంటే కనుక అద్భుతాలను తీసేసుకుని మనని కోటీశ్వరుల్లాగా మార్చటానికి, మన జీవితంలో మనని కుబేరుల్లాగా తీర్చిదిద్దడానికి రాగి నాణ్యం ఐదు రూపాయల బిల్ల అనేది పనిచేస్తుంది. మట్టిలో పెడతాం కాబట్టి మట్టి కూడా ఏంటంటే కనుక భూమాత అంటే దైవత అంటే దేవతగానే పరిగణిస్తారు. ప్రకృతి అనుగ్రహం దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి మన సుడి తిరిగిపోయి మనకు మంచి జరుగుతుంది. ఆ తర్వాత ఆ రాగి నాణ్యాన్ని తీసేసుకొని మీరు ఏంటంటే కనుక పర్సుల్లో పెట్టేసుకోండి, ఎవరికి చెప్పకండి. పర్సులో పెట్టుకోవడం ఇష్టం లేకపోతే వ్యాపారం చేసే సంస్థల్లో కూడా పెట్టొచ్చు, బీరువాలో కూడా దాచుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టం, మీరు ఎక్కడ పెట్టుకున్నా కానీ ఫలితాలు అయితే అద్భుతంగా ఉంటాయి. పర్సెస్లో పెట్టుకుంటే మాత్రం పర్సులో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఆడుతూ ఉంటుంది, డబ్బు అనేది కనిపిస్తుంది. డబ్బు లేని సమస్య అనేది పూర్తిగా తొలగిపోవటానికి చక్కగా పనిచేసే పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి దీన్ని విధంగా మీరు శనివారం పూట కనుక చేసుకున్నట్టయితే అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలను చూసేసి మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారు. అంత మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది కాబట్టి మరి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. రాగి నాణ్యమే కదా అనుకోకండి, రాగి నాణ్యం చాలా పవర్ఫుల్ అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొక పరిహారం అండి. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఎందుకంటే ఈరోజు శనివారం అలానే కాకుండా మనకు చాలా అద్భుతమైన తిథి ఉంది కదా, ఇలాంటి తిథిని మనం వదులుకోకూడదు. నార్మల్గానే శనివారం కొన్ని పరిహారాలు చేస్తే దైవానుగ్రహం కలుగుతుంది. దైవానుగ్రహంతో ఏంటంటే కనుక మనం లైఫ్లో ముందుకు వెళ్ళటంతో పాటు మనకు అద్భుతాలు జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. తులసి మొక్క అనేది పవిత్రమైన మొక్క, లక్ష్మీదేవి రూపం. ఆ అమ్మవారి రూపంగానే భావించుకుని పూజలు చేసుకోవటం. అలానే కాకుండా తులసి కోట దగ్గర ఏంటంటే కనుక కొంతమంది ఇలా నోముకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సర్వసాధారణంగా మనం చూస్తాము. ఉదయం సాయంత్రం ఏంటంటే తులసి మొక్క దగ్గర దీపం పెడుతూ ఉంటాం. పెడితేనే కదా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని ఒక భావన. కాబట్టి మనం ఏంటంటే కనుక తులసి మొక్క అందరి ఇండ్లలో గుబురుగా ఉంటుంది, కొంతమంది ఇండ్లలో ఉండనే ఉండదు. కొంచెం పెట్టగానే ఏంటంటే కనుక అది నిద్రిస్తూ ఉంటుంది. అంటే మరణించడం అనకూడదండి, నిద్రించింది అనాలి. ఇలా ఏంటంటే కనుక ఉండనే ఉండదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు మంచి తిదివార నక్షత్రం చూసుకుని తులసి మొక్కని తెచ్చుకోండి. ఎప్పుడు పడితే అప్పుడు తెచ్చుకున్నా, లేదంటే కనుక ఆ తులసి మొక్కకు అంటే సరిగ్గా మనం పూజలు చేసుకోకపోయినా అదేంటంటే కనుక మరణిస్తుంది. అలానే కాకుండా ఇప్పుడుండే అన్ని కూడా అండి కెమికల్స్, అంటే కుంకుమ కావచ్చు, పసుపు కావచ్చు, చిటికెడు కంటే ఎక్కువగా తులసి మొక్క మొదట్లో పోయకూడదు, తులసి చెట్టు మీద చల్లకూడదండి. ఎందుకంటే అంతకు ఎక్కువ పోస్తే అందులో ఉండే రసాయనాలన్నీ కూడా ఏంటంటే ఆ మొక్కని మరణించేలాగా చేస్తాయన్నమాట. కాబట్టి ఇది బండ గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మీరు ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇది కూడా చాలా అద్భుతంగా ఏంటంటే కనుక ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, మనకు నార్మల్గా ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తాయండి. కొంతమందికి ఏంటంటే కనుక పెద్ద అనారోగ్య సమస్యలు వస్తాయి, కొంతమందికి చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అనారోగ్యం వీటితో తగ్గుతుందని మనం చెప్పలేం. కాకపోతే ఏంటంటే కనుక పెద్ద పెద్ద అనారోగ్యాలు ఉంటే మనము అంటే వెళ్తాము, చూయించుకుంటాము, వైద్యులతో అంటే సంప్రదింపులు జరుపుతాము, అన్నీ చేస్తాము. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే కనుక వైద్యుల దగ్గరికి కూడా వెళ్ళిన తర్వాత కూడా కొన్ని ఏంటంటే కనుక పరిష్కారాలు అనేవి లభించవు మన అనారోగ్యానికి. అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. మీరే ఏంటంటేనండి ఆశ్చర్యపోతారు. తులసి మొక్క వేర్లు ఉంటాయి కదా, అవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కలిగి ఉంటాయన్నమాట. ఆ వేర్ల ద్వారా మనకి ఏంటంటే కనుక వందకు వంద శాతం ఫలితం వస్తుందన్నమాట. ఆ వేర్లు ఏంటంటే చాలామంది కూడా అండి ఇలా చిన్న చిన్న అనారోగ్యాలు ఉంటాయి, గాలి పట్టి పీడిస్తుంది, ఎన్నో రోజుల నుంచి ఉంది, ఎన్నో సంవత్సరాల నుంచి మాకు గాలి పట్టుకుందండి, మాకు ధూళి పట్టుకుందండి, మా మీద ఎవరు ఏమో చేయించారండి, మాకైతే ఎప్పుడు అనారోగ్యమే అండి, మాకైతే ఇబ్బంది ఉందండి అని బాధపడతారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పనిని చేసుకోండి. అలా చేసుకున్నట్టయితే ఏంటంటే మీకుండే అనారోగ్యం అనేది పూర్తిగా తొలగిపోయి మీకే మంచి జరుగుతుంది, మంచి ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. అందుకే ఏం చేయండి అంటే కనుక నీళ్లు పోయగానే తులసమ్మ గుబురుగా ఉన్నా, చిన్నగా ఉన్నా, ఎలా ఉన్నా సరే వేర్లు అనేవి ఒక్కొక్కసారి బయటికి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక టక్కునని ఆ వేర్లను తీసేయండి. అంటే మీరు మొత్తం చెట్టుని పీకేసి ఇలా చేయకండి ఆ మొక్కని. మన వల్ల ఆ మొక్క కాని కలగకూడదు కాబట్టి మనం పూజించే మొక్క కదండి, మనకు పాపం చుట్టుకుంటుంది. కావున ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు, ఆ మొక్క కాని కలగకూడదు. నీళ్లు పోసినప్పుడు తడిగా ఉన్నప్పుడు ఒక సైడ్ నుంచి ఏంటంటే కనుక కొంచెం మట్టిని తీసి అందులో నుంచి ఒక రెండు మూడు వేర్లు చాలా సన్నగా ఉంటాయండి. ఎంత సన్నగా ఉంటాయంటే కనుక తులసి మొక్క వేర్లు కొంచెం పెద్దగా ఉంటాయి, కానీ మనకు ఆ పెద్ద పెద్ద వేర్లు అవసరం లేదు, చాలా చిన్న చిన్నగా సన్న సన్నగా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వేర్లను ఏంటంటే కనుక కనీసం అండి ఒక ఐదు తీసుకోండి. అంటే చాలా సన్న సన్నవే, మరీ మీరు మొక్కను డ్యామేజ్ చేయకండి, అలా పాపం మనకు తగులుతుంది కాబట్టి ఆ మొక్కలో నుంచి వేర్లను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత నేల మీద పెడితే అవేంటంటే కనుక దాని పవర్ దిగిపోతుంది. అందుకే ఏదైనా ఆకు మీద పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత అనారోగ్యంతో బాధపడుతున్నారు, అనారోగ్యమే ఉంది, ఇబ్బందులు కలుగుతున్నాయి, చాలా హాస్పిటల్స్కు తిరిగామండి, అయినా కానీ అనారోగ్యం అయితే తొలగిపోవటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక యంత్రాలండి, మనకు నార్మల్గా బంగారం వెండి షాపులు ఉంటాయి కదా, అక్కడ ఈ యంత్రాలు ఏంటంటే యాభై రూపాయలు, మహా అంటే ముప్పై రూపాయలు పెడితే వస్తాయి. అంతకు మించి ఎక్కువగా డబ్బులు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒక ఎరుపు రంగు తాడు కానీ నలుపు తాడు కానీ ఇలా ఏంటంటే యంత్రం తీసుకుని అందులో ఒక సైడ్ నుంచి క్యాప్ అనేది ఓపెన్ అవుతుంది, తీసేసుకుని ఈ వేర్లు కొంచెం శుభ్రం చేసుకోండి. నీళ్ళతో కడగొచ్చు, పసుపు నీళ్ళతో కడగొచ్చు. మళ్ళీ కుంకుమ పసుపు చిటికెడు వేసేసి ఆకు మీద పెట్టుకుని పూజించుకుని, పూజ అంటే ఏమీ లేదు, పూజ గదిలో పది నిమిషాలు పెట్టి ఆ తర్వాత వాటిని తీసి ఆ యంత్రంలో పెట్టి మూట పెట్టి ఆ తర్వాత మెడలో ధరించుకోవాలి.
ఇలా ధరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా యంత్రంలో పెట్టి డైరెక్ట్గా మనం కూడా ఏంటంటే ధరించవచ్చు. అలా ధరించడం వల్ల ఏంటంటే కనుక మన మీద మనకు తెలియకుండా ఏదైతే అనారోగ్యం ఆవహిస్తుందో, అనారోగ్యం వల్ల ఇబ్బంది పడిపోతున్నామో, అనారోగ్యం వల్ల సఫర్ అవుతున్నామో దాని నుంచి మనం బయటపడగలుగుతాం. దాని నుంచి మనం బయటికి రావడానికి ఏంటంటే కనుక చక్కగా పనిచేసే పరిహారం, చాలా అద్భుతాలను సృష్టించే పరిహారం అని చెప్పొచ్చు. చాలా బాగుంటుందన్నమాట. చిన్న పరిహారమే అండి, పెద్దదేం కాదు. కాకపోతే ఏంటంటే కనుక ఫలితాన్ని అయితే మనము అంటే చూడగలుగుతాం, మన కళ్ళతో మనం ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి వీలుంటే శనివారం చేయండి, కుదరలేదండి లేవండి అనుకుంటే కనుక మీరు అంటే మళ్ళీ ఇలాగే త్రయోదశి తిథి వచ్చినప్పుడు, శనివారం కలిసి వచ్చినప్పుడు చేసుకోండి. మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వంద కొంత శాతం ఫలితం పొందుతారు. ఆ తర్వాత మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుందన్నమాట. ఇదేంటంటే కనుక ఎన్ని వేలు ఖర్చు పెట్టినా తగ్గని రోగాలను కూడా నయం చేస్తుంది. మన మీద ఉండే చెడునంతా కూడా తీసేసి మనకు దైవానుగ్రహం కలిగించి ఆరోగ్య ప్రాప్తితో పాటు ఐశ్వర్య ప్రాప్తిని కూడా ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం చేయండి. ఒకవేళ మీకు మెడలో ధరించడం ఇష్టం లేకపోతే మీరేంటంటే ఇలా మనకు ఇలా ఏంటంటే నడుము కూడా కట్టుకోవచ్చండి. కానీ దీన్ని ఏంటంటే కనుక కనీసం ఒక నలభై ఒక్క రోజుల పాటైనా సరే, లేదంటే ఇరవై ఒక్క రోజుల పాటైనా సరే ఉంచుకోవచ్చు. మీకు ఒకవేళ ఇంకా ఎక్కువ రోజులు ఉంచుకోవాలనిపిస్తే మాత్రం మూడు నెలల వరకు కూడా పెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటంటే యంత్రాలు ఇలాంటివి ధరించరు, కొంతమంది ధరించడానికి ఇష్టపడతారు. కాబట్టి మీకు ఎలా వీలుంటుందో అలా విధంగా పెట్టుకోండి. ఇలా మాత్రం మన మెడ మీదనే అంటే మన శరీరం మీద ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకు మంచి ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని మనమే మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతామండి. ఎక్కడికి వెళ్ళినా తగ్గదు, అనారోగ్యంతో మేము బాధపడిపోతున్నాం అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఒకసారి మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరే తర్వాత ఏంటంటే ఆశ్చర్యానికి గురవుతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి వదులుకోకుండా చేసేసుకోండి. చేసేసుకుని ఫలితాలను అయితే పొందండి. మీ యొక్క సుడిని తిప్పేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరికి చెప్పకండి. నలుగురికి చెప్పి చేసుకునే పనులు అయితే కావు ఇవి. సీక్రెట్గానే చేసుకోవాలి, సీక్రెట్గానే మనం ఫలితాలను పొందాలి. అందరికీ చెప్పి చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే కనుక తర్వాత మనమే నవ్వుల పాలవుతాం. అందరూ ఏమనుకుంటారు, ఇలా చేసినందుకే తగ్గిందనుకుంటారు. మనం మంచి చేయాలనుకుంటాం కానీ మనకే చెడు జరుగుతుంది. కాబట్టి ఎవరికి చెప్పకండి. మీకు మంచి జరిగితే మీరు గమ్మునైపోండి. ఇలా ఏంటంటే కనుక సింపుల్గా చేసేసుకునే పరిహారం అండి. ఎన్ని వేలు వందలు పెట్టినా తగ్గని అంటే రోగాలను నయం చేసే పరిహారం. అంటే ముఖ్యంగా ఇలాంటి భూతపేత పిశాచాలను తీసేయడానికి ఈ పరిహారం అయితే బెస్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ప్రయత్నం చేసుకుని ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి, మంచి ఫలితాలను పొందండి. ఇంకా.